దొడ్డనకేరి 106, 8 నాగరాజపల్లి, శ్రీదేవి తల్లి, 78.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్,
జై జగన్.
ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకు, పట్టా లబ్ధిదారులకు నా నమస్కారము. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి పట్టా ఆన్లైన్ లెక్కించి రిజిస్ట్రేషన్ పత్రాలు పట్టా లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ఆదేశాలతో ఈరోజు మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తనయుడు జయ మనోజ్ రెడ్డి చేతుల మీదుగా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. మండగిరి గ్రామ పంచాయతీ సచివాలయం 1, సచివాలయం 2లో 545 పట్టాలు రిజిస్ట్రేషన్ చేయబడింది మొత్తం. దాంట్లో 426 వరకు పట్టాలు ఆన్లైన్లో ఎక్కినాయి. మిగిలినవి కూడా ఈ రోజు రేపు ఎక్కుతాయి, అవి కూడా వచ్చేస్తాయి. వాళ్ళందరికీ మొత్తం టోటల్ గా ఆన్లైన్ లో ఎక్కించిన రిజిస్ట్రేషన్ పత్రాలు ఈ రోజు పంపిణీ చేయడం జరిగింది. మనోజ్ రెడ్డి ఎప్పుడూ ఏ గవర్నమెంట్ లో లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఆన్లైన్ పద్ధతి పెట్టి పత్రాలు ఇవ్వడంతో లబ్ధిదారులు చాలా సంతోషపడ్డారు. ఈరోజు తిరుమల నగర్ అయితేనేమి, శాంతమలప కొట్టాలు అయితేనేమి, all bankers colony, Rajiv Gandhi Nagar, Bharat Nagar ఈ కాలనీలకు చెందిన లబ్ధిదారులు చాలా ఉత్సాహంతో సంబరం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇదివరలో ఎక్కడో కొట్టాల్లో బాడిగ తీసుకుని ఉన్న వీళ్ళు ఈరోజు సొంత పట్టా, సొంత ఇల్లు కల నెరవేరిందనే ఉత్సాహంతో ఈరోజు ఆనందంతో ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో కూడా మేము జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తాము, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నిలబెడతాము అనే ఉద్దేశంతో వాళ్ళు అదే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వేసే విధంగా మేము కూడా ఉన్నాము అనే లబ్ధిదారులు మాకు ఈ సాయము ఇది వరలో ఎవరు చేయలేదు. మాకు పింఛన్లు అయితేనేమి, ఆసరా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఒంటరి మహిళ పింఛన్ అయితేనేమి, ఇలా రకరకాల సంక్షేమ పథకాలు ఇది వరలో కని విని ఎరగని రీతిలో ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో మాకు అందాయి. మేము ఖచ్చితంగా ఆయనకు సపోర్ట్ చేస్తాము. స్థానికంగా ఉండే ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూడా మేము గెలిపించుకుంటాము అని వాగ్దానం చేస్తూ ఈరోజు వీరంతా ఈ సమావేశానికి హాజరయ్యి వాళ్ళ పట్టాలు వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నా ధన్యవాదాలు.
శేషిరెడ్డికి, అలాగే మా వీఆర్ఓ మరియు వీఆర్ఓ రాజశేఖర్ గౌడ్కి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా రిజిస్టర్ పత్రాలను జగన్మోహన్ రెడ్డి చేతుల మీద అందరికీ మా లబ్ధిదారులకి అందజేయడం జరిగినది. కానీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రతి ఒక్కరి ఇంట్లో రెండు మూడు గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందారో ఏ పథకాలైనా కూడా పట్టాలు కూడా వాళ్ళకి ఈ రోజు రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది, ఒక రూపాయి ఖర్చు లేకుండా. ఆ పట్టాలు ఏమైనా అవసరమైతే వాళ్ళకి ముందు ఫ్యూచర్ లో కూడా అవసరమైతే ఏమిటికైనా అవసరాలకి దాన్ని వాడుకోవచ్చు అని చెప్పి గవర్నమెంట్ కూడా ఆ విధంగా వాళ్ళకి ఇవ్వడం జరిగినది. కాబట్టి వీళ్ళ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో ఈ అవకాశం ఇచ్చారో వాళ్ళకి కాబట్టి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మర్చిపోకూడదు అని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే పట్టాతో పాటు ఇంట్లో అమ్మఒడి, ఆసరా, చాలా పథకాలు ఒక ఇంటికి కనీసం రెండు మూడు పథకాలు అందుతున్నాయి. ఖచ్చితంగా వాళ్ళు గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ సాయి కానీ ఖచ్చితంగా భారీ మెజారిటీ గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. నా పేరు సురేష్, కలబోదుల సురేష్.